నేను నీలకంఠారెడ్డి, కొత్త చెరువు తహసీల్దార్గా ఇక్కడ పనిచేస్తున్నాను. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఒక వినూత్నమైన, విశిష్టమైన, విలువైన ఒక ప్రోగ్రామును చాకౌట్ చేయడం జరిగింది. అవే రెవెన్యూ సదస్సులు. ఈ రెవెన్యూ సదస్సులు ఈ నెల ఆరో తారీఖు నుంచి జనవరి ఎనిమిది వరకు ప్రతి గ్రామంలో నిర్వహించబడతాయి. ఇందులో భూ సమస్యలు, ముఖ్యంగా రెవెన్యూకి సంబంధించిన సమస్యలే కాకుండా ఇతర శాఖలకు సంబంధించిన యా అన్ని సమస్యలను తీసుకొని పరిష్కరించడానికి చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఆరో తారీఖు నుంచి కొత్త చెరువు మండలంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో వంగంపల్లిలో ఏడు, ఇరగంపల్లిలో పది, కొత్త చెరువులో ముప్పై ఒకటి, బైరాంపురంలో నలభై మూడు, తర్వాత లో పదహైదు, బండ్లపల్లిలో పదహైదు, మొత్తం నూట ఇరవై నాలుగు అర్జీలు రావడం జరిగింది. వీటిలో డెబ్భై మూడు రెవెన్యూ శాఖకు సంబంధించినవి, యాభై ఒకటి ఇతర ఇతర శాఖలకు సంబంధించినవి. ఈ డెబ్భై మూడును పీజీఆర్ఎస్ పోర్టల్లో మేము ఆన్లైన్ చేయడం జరిగింది రెవెన్యూ శాఖకు సంబంధించి. అలాగే మిగతా యాభై ఒక్క ఇతర శాఖలకు సంబంధించిన అర్జీలను కూడా డిపార్ట్మెంట్ వైజు విభజించి ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్కు పంపడం జరుగుతుంది. వారు వారి యొక్క లాగిన్లో వాటిని నమోదు చేసుకొని వారు కూడా దానిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.